హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను చీజ్ బాల్స్ చేస్తున్నానండి. ఇది చాలా ఈజీగా సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్గా చేశాను. ఇది మరి ఎలా తయారు చేయాలో చూద్దామా రండి. దీనికోసం నేను ఒక నాలుగు పొటాటోస్ తీసుకున్నాను, ఉడికించుకున్నాను. ఈ విధంగా వీటిల్ని స్మాష్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేస్తున్నాను, కారం కూడా ఒక అర టీ స్పూన్ కారం వేస్తున్నాను, మిరియాల పొడి ఒక అర టీ స్పూన్ వేస్తున్నాను, స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ నేను సన్నగా తరుక్కున్నాను, అవి వేస్తున్నాను. కొత్తిమీర సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడు మైదా ఒక టీ స్పూను, కార్న్ఫ్లోర్ ఒక టీ స్పూను ఇవి కూడా వేస్తున్నాను. చీజ్ సన్నగా తురుముకున్న చీజ్ని కూడా వేస్తున్నాను. దీన్నంతా బాగా కలుపుకుంటున్నాను. దీనికోసం నేను కోటింగ్ కోసము రెండు టీ స్పూన్లు మైదాని వాటర్ యాడ్ చేసి పలుచగా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా నేను బాల్లాగా చేసుకొని ఈ విధంగా చేస్తున్నాను. దీని మధ్యలో చీజు పెడుతున్నాను. ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసుకుంటున్నానండి. ఇలాగా ఇదంతా నేను చేసి పెట్టుకున్నాను బాల్స్ లాగా. ఇప్పుడు ఈ బాల్స్ నేను మైదా వాటర్లో వేస్తున్నాను. దాంట్లో డిప్ చేసి బ్రెడ్ గ్రామ్స్, అది బ్రెడ్ గ్రామ్స్లో నేను దీన్నంతా బాగా ఆ బ్రెడ్ గ్రామ్స్ ఈ బాల్స్ పట్టేలాగా చేసుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో వేస్తున్నానండి బాల్స్. ఇది చాలా చాలా ఈజీ, సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా చేశాను నేను. ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిల్ని ఫ్రై చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా ఇవి చేసి పెట్టచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈజీగా ఇంట్లో మనం చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాల్లో ఇవి చేసేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఫ్రై చేసుకుంటున్నానండి.
వీటిల్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. అంతే అండి, అయిపోయింది. చీజ్ బాల్స్ ఈవినింగ్ స్నాక్స్గా చేశాను. సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.